కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయిని శ్రీవేంకటాచలనివాసాయ శ్రీనివాసాయ మంగళం. నారాయణం పరబ్రహ్మ సర్వకారణకారణం ప్రపద్యే వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. సహస్రశీర్షా పురుషో వెంకటేశ శిరోవతు ప్రాణేశ ప్రాణనిలయ ప్రాణాన్ రక్షతు మే హరిః. ఆకాశరాట్ సురానాథ ఆత్మానం మే సదావతు. దేవదేవోత్తమో వాయాద్దేహం మే వెంకటేశ్వర. సర్వత్ర సర్వకాలేషు మంగాంబా జానినీశ్వర. సర్వత్ర సర్వకాలేషు మంగాంబా జానిరీశ్వర. పాలయేన్మామకం కర్మ సాఫల్యం న ప్రయచ్చతు. యయేతద్వజ్రకవచమభేద్యం వెంకటేశితుః సాయం ప్రాతః పఠేన్నిత్యం మృత్యుం తరతి నిర్భయః. చైత్రమాసం నుండి ఫాల్గుణ మాసం వరకు కొండ కొండల నుండి గలగల జారే ఆకాశగంగా, కొండవాళ్ళలో అడవి మల్లెలు, మొగలి పువ్వులు, కమ్మని తావులు, చెట్ల పొదలు, బావులు, సరోవరాలు, మంచి రుచిగల పళ్ళు నిండిన చెట్లు, స్వాదుల జలాలు నిండిన నిర్మల సరోవరాలు, రకరకాల జలపక్షులు, పద్మాలు, కలువులు నిండిన సరస్సులు, చంద్రశిలా వేదికలు, వనాలతో లతా నికుంజాలు, కొండ చెర్యలించి దుమికి సెలయేళ్లు, వందల సంవత్సరాల వెనుక తిరుమలగిరి నిండా నిండిన అడవుల అందాల దృశ్యం ఇది. అలివేలుమంగా శ్రీనివాసులకు సాష్టాంగాలు సమర్పిస్తాం. ఆయన చూపు ఎప్పుడు గరుడారూఢుడై ఏడుకొండల మధ్య అద్భుత తేజపుంజమై దర్శనమిస్తాయి. గోపురాలు, మంటపాలు, స్తంభాలు, ప్రాకారాలు, రకరకాల ఛత్ర చామరాలు, పల్లకీలు, ఇన్నింటిని మనం జాగ్రత్తగా చూసుకోగలుగుతాం. ఆయన యొక్క విషయం విష్ణు పర్వతానాం అధిపతి, పర్వతాలకి అధిపతిగా మహావిష్ణువుని వర్ణిస్తున్నారు. యజ్ఞ వరాహ రూపంలో భూమిని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణు భూదేవి ప్రార్థన మేరకు బ్రహ్మదేవుని అభ్యర్థన వర్ణించి ఈ కొండపై నివసించాడు. ఈ పర్వత శ్రేణి అంటే మీరు ఏమనుకుంటున్నారు? మట్టి గుట్టో రాతి కట్టడమో కానీ కాదు. సాక్షాత్తు ఆదిశేషుడు క్రీడాపర్వతంగా మారి శ్రీనివాసుని సేవించుకున్న మహాపుణ్యక్షేత్రం. ఒక్కసారి అలా పరికించండి. శేషాచల, గరుడాచల, నారాయణాచల, వృషభాచల, వృషాచల, అంజనాచలాల మధ్య ఉన్న శ్రీహరి నివాసం అది ఆనంద నిలయం. అందువల్ల వైకుంఠం విడిచి స్వయంభూవై మూల విరాట్టుగా వెంకటాచలపతి రూపంలో దివ్యాకృతి చెందిందక్కడే. కలియుగారంభం నుండి ఈనాటి వరకు ఎన్ని యుగాలైనా తిరుమల క్షేత్రాన్ని ప్రత్యక్ష విష్ణువుగా మనం ఉపసించడానికి కారణం ఈ ఆనంద నిలయమే అనేది మనం చాలా గుర్తుంచుకోవాలి. అందువల్ల అన్నింటికి మించి అక్కడ పుష్కరిణి, స్వామి పుష్కరిణి, తరతరాలుగా స్వామి కోనేరుగా కీర్తించబడుతున్న ఈ పుష్కరిణిలో ఉత్తరం వైపు కడితే వరాహస్వామి ఆలయం, ముందు ప్రవేశించే అక్కడి పుణ్యజలాన్ని వరాహతీర్థంగా భక్తజనులు తలమునుకులై తన్మయులై ఇచ్చేస్తూ ఉంటారు. కనుక అనేక శుభలక్షణాలతో అత్యంత శక్తివంతంగా విరాల్చున్న వెంకటేశ్వరుని ఆలయ ప్రదక్షిణ ప్రాంగణంలో ఆదివరాహస్వామి వారి ఆలయాన్ని ముందు మనం దర్శించుకోవాలి. ఈ పుణ్య పుష్కరిణి తీర్థం ఉండటం నారాయణ తత్వానికి సంకేతం. ఆయన దర్శనం చేసుకుంటేనే ఆయనకి వెంకటేశ్వర స్వామి చాలా ప్రీతి. తరతరాలుగా మనం ఏ క్షేత్రానికి వెళ్ళినా కొన్ని సాంప్రదాయాలు పాటించాలి. ముందు మానసికంగా మనం ప్రవేశించాలి. అంతేగాని అక్కడికి వెళ్ళినంత వరకు భక్తి ప్రపత్తులతో ఉన్న రోజులు ఉంటూ ఆయన యొక్క దర్శన భాగ్యం రావాలి అంటే మనం ఆయన అనుగ్రహానికి మన అర్హతను పెంచుకోవాలి. అర్హత తగినట్టుగా ఆయన యొక్క నామస్మరణ చెయ్యాలి. అందువల్ల అప్పుడు ఆయన అనుగ్రహం కలిగి సజావుగా అయ్యి 10 కాలాల పాటు ఆ క్షేత్రాన్ని చూసినటువంటి మధురానుభూతులు మన్ని వెంటాడుతూనే ఉంటాయి. అయితే ఎప్పటికప్పుడు ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళా మళ్ళా వెళ్ళాలనేటువంటి పరిస్థితి తిరుమల క్షేత్రంలో కనపడుతుంది. ఇక్కడ ఏమిటంటే 100 అడుగులు దానం ఇచ్చాడు ఎవరు? భూవరాహస్వామి వెంకటేశ్వర స్వామికి. దానికి కృతజ్ఞతగా ఆ యొక్క వరాహస్వామి ఆలయ ఖర్చులన్నీ వెంకటేశ్వర స్వామి భరిస్తారు. 2 అడుగుల ఎత్తుకల్ల భూవరాహస్వామికి ప్రతి శుక్రవారం తెల్లవారుజామున దివ్య మంత్రాలతో స్వభావమైనటువంటి అభిషేకం జరుగుతుంది. అది అక్కడి క్షేత్ర సాంప్రదాయం. ఏ క్షేత్రంలో ఏ సాంప్రదాయం ఉందో దానికి అనుగుణంగా ప్రవేశించడమే మన ఇది. ప్రతికూల శక్తుల్ని పరిహరింపజేయటంలో తిరుమల క్షేత్ర శక్తి చాలా అపారమైనది. ఎంతంటే ఆ గోవిందుని యొక్క మంత్రశక్తి పరాక్రమై శత్రు సేనుల్ని తనుమాడుతుంది. వెంకటేశ్వరుని యొక్క చరణాలు శరణ వేడిన భక్తులకు వీడు నావాడు, వీడు నీవాడనే తేడా ఉండదు. ఎందరో భక్త శిఖామణుల చరిత్రలు మనకి ఒళ్ళు గగురు పొడుస్తాయి. మనకి ఒక విషయంలో చూస్తాం ఏమిటంటే, మమకారాలో ఉండరాదని మా తల నీలాలో తీసుకొందువు, నిధి నాది ఏది లేదని ఉన్నదంతా ఓర్చుకొందువు, అడుగడుగునా వేదాంతముంది నీ ఆరాధనలో అర్థముంది. ఏడు కొండల వెంకటేశ, మూడు మూర్తుల తిరుమలేశ, ఏడేడు జన్మల పాపములు ఎడబాపి బ్రోచే వెంకటేశ. కాంచీపురం, కుంభకోణం, హరిద్వారం, రామేశ్వరం, సింహాచలం, గయ, అంతర్వేది, వారణ క్షేత్రాల దర్శనంలో పులకించే భక్తులు సర్వక్లేశాలు తొలగించే అద్భుత తేజపుంజం తిరుమల ఆనందం నిలయమే. గోవిందా గోవిందా అంటూ శరణు శరణు అని భక్తితో వేడుకుంటే చాలు, ఆ పిలుపు ఏమవుతుందో తెలుసా? భూలోకాన్ని దాటి భువర్లోకాన్ని చేరి అక్కడి నుంచి 23 సురలోకాలు, అంటే ఈ భువర్లోకానికి మహర్లోకానికి మధ్యలో 23 సువర్లోకాలు, అది అయ్యాక జనోతపో లోకాలు, అది దాటితే బ్రహ్మలోకం, ఆ పైన శివలోకం, ఆ చిట్ట చివరిది వైకుంఠానికి చేరుతుంది ఆ గోవిందనామ స్మరణ. దానివల్లే మనకి అన్ని దశావతారాలు వచ్చాయని సుస్పష్టంగా గోచరించే విధంగా ఆనంద నిలయంలో మనకు గోచరిస్తుంది. అసలు శ్రీనివాసుడు అంటే ఎవరు? ఆ మంగళాకారమే తిరుమల. ఏడు కొండల మూలల్ని మూలాల్ని ప్రకాశంతో నింపిన పరమాత్మ ప్రత్యక్ష రూపంలో పరమాధికారంతో పాలిస్తున్నాడు. సృష్టికి స్వస్తివాచకం పలికే మొదలయ్యేది ఆనంద నిలయంలోనే. వైకుంఠమే అంతరాత్మ. మనం ఎన్ని పేర్లతో పిలిచినా ఆయన ఆయనే. ఏడుకొండలవాడ, శ్రీనివాసుడు, వెంకటేశుడు, ఆపద్బాంధవుడు, తిరుమలేశుడు, ఇలా ఎన్నో ఎన్నో పేర్లతో కీర్తించబడుతున్న మంగళమయ విశ్వరూపం సప్తగిరుల శిఖర శ్రేణులు, శేషాచల, గరుడాచల, వెంకటాచల, నారాయణాచల, వృషభాచల, వృషాచల, అంజనాచల, ఈ మధ్యలో స్వయంభువై అమోఘంగా వెలిసింది. అనంత శక్తి సంపన్నుడు, వాత్సల్యమయుడు అయిన ఆ నారాయణుడు తన అఖండ అనంత రూపాన్ని ధరించి ఇక్కడికి ప్రకాశించడం శ్రీ మహాలక్ష్మీదేవి దివ్య భావనగానే జరుగుతుందని మనకి శాస్త్రం, బ్రహ్మాండ పురాణాలు ఒక్కాణించాయి. దానికి అనుగుణంగానే ఇక్కడ మనకు ఉంటుంది. ఆ భూలోక వైకుంఠమే ఆనంద నిలయం. ఆ బంగారు వాకిలి దగ్గరికి వెళ్ళంగానే మనకి గరుడాళ్వార్ ఎదురుగుండా నిలబడతారు. ఆయన నారాయణపై మనస్సు నిలుపుతాడు. అటు ఇటు ఏకాగ్రచిత్తంతో చూస్తూ ఉంటాడు. శ్రీవారి వాత్సల్య రసవర్షం అక్షయమై గరుడ హృదయాన్ని ఎల్ల వేళ శ్రీ సముద్రం చేస్తూనే ఉంటుంది. ఆ తర్వాత ఘంటామంటపం ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తే అక్కడ ఎవరెవరు ఏ నిర్మాణం చేశారని చూస్తే శ్రీగంధాన్ని కస్తూరి కలిపిన మంచినీటితో తడిపిస్తారు. మంచి ముత్యాల పొడితో చక్కటి ముగ్గులు వేయిస్తారు. పట్టు బట్టలతో పతాకాలు ఎత్తించారు. మామిడి తోరణాలు, అరటి స్తంభాలతో సాంప్రదాయానికి స్వాగతం పలికి చుట్టూ ఉన్న చిన్న చిన్న శిఖరాలపై బంగారు కుంభాలని పొందుగా అమర్చారు. ఒక భక్తుడు మాధవదాసు నరసింహ భక్తుడు కావటం వల్ల ఎంతో దివ్యమైనటువంటి విషయాలు చూపించాడు.
ఆ రకంగా ఎన్నో విషయాలు మనకి జ్ఞప్తికొస్తాయి, ఎంతో ఆనందంగా ఉంటుంది. అక్కడ జరిగే ప్రతి విషయం కళ్ళకు కట్టినట్టుగా మనకు తెలుస్తుంది. ముఖ్యంగా 14 లోకాలను ఏలే శ్రీవారికి బ్రహ్మోత్సవం చాలా మొగటాయమానం. సూర్యునికి వెలుగునిచ్చే సుందరాకారునికి బ్రహ్మోత్సవం, అష్టదళ పద్మారాధన, ధర్మాది నవశక్తుల ఆవాహనలు, అంగపూజలు, ఆవరణ పూజలు, సుదర్శన పాంచజన్య గద ఖడ్గ పూజలు, వనమాల కౌస్తుభాల పూజలు, ధనస్సు హలము బాణము ముసలముల పూజములు, శ్రీవత్స వక్షస్థల పూజలు, విష్ణు పార్షాదులైన నంద సునంద చండ ప్రచండ బల మహాబల కుముద కుముదీక్షణల పూజలు మంత్రపూర్వకంగా సాగి అవి విన్న వాళ్ళ యొక్క జన్మ ధన్యమే ధన్యం. అందులో పాల్గొనడం ఎన్నో జన్మల విశేషం. ఈ అర్చనల్లో చందన కర్పూరాలు, పసుపు కుంకుమలు, అగరు, వట్టివేళ్లు, యజ్ఞోపవీతం, తీర్థజలాలు, పువ్వులు, చందనాక్షతలు, తిరుమలంతా గుబాళింపుగా చేసేటువంటి నివేదన పదార్థాలు, బెల్లం పాయసం, వడలు, పులిహోర, చక్కెర పొంగలి, దధ్యోజనం, మధురఫలాలు వంటి అనేక భక్ష్యాలను సమర్పిస్తారు. తాటాకు వీవెనలు, గొడుగులు, ధ్వజచామరాలు, పల్లకీలు, మేలైన వస్త్రాలు, సుగంధ సామాగ్రులు, ఇది సంవత్సరమంతా సాగుతూనే ఉంటాయి. స్వామికి నిత్య కళ్యాణం కనుక నిత్య తోరణం ఇలా జరుగుతూనే ఉంటుంది. వైభవం అంటే వెంకటేశ్వరుని వైభవమే వైభవం. అన్ని పరిమాణాలతో ఉంటూ ఉంటే ఆయనకున్న ఆభరణాలు కూడా అలాంటివే ఉంటాయి. వనమాల, బంగారు పాదాలకి మణిమంజీరాలు, అన్ని వేళలా అభయమిచ్చే వజ్ర ఖచ్చిత హస్తం, శ్రీదేవి భూదేవి బంగారు ముద్రికల హారాలు, పసిడి వన్నెల దివ్య యజ్ఞోపవీతం, శంకుచక్రాల అనుగ్రహాలు, నాభి వద్ద దివ్య తేజస్సుతో నందక ఖడ్గం. మన అదే అన్నమయ్యగా మరో జన్మలో వస్తారు మనకి. తిరుమల ఆలయ అర్చకులే దీని నందక ఖడ్గాన్ని సూర్యకఠారిగా వ్యవహరిస్తారు. కౌస్తుభమణి, నాగాభరణాలు, ముక్తాహారాలు, కంకణాలు, తళతళ బంగారు రతనాల కిరీటం, తీక్ష్ణ సుదర్శన చక్రం, ఇదంతా ప్రాణకోటినందరినీ సర్వమోహాల్లోంచి విడిపించేందుకు నీల మేఘశ్యామ నారాయణుడు బంగారు పద్మపీఠంపై నిర్మలంగా నిల్చుంటాడు. ఆ పాదమస్తకం అద్భుతమైన అలంకరణలే. గోవిందుని అలంకార వైభవంలో ఒక్కొక్క ఆభరణం వెనక ఒక్కొక్క కథ ఉంటుంది. కనుక నీవే తప్ప ఇతపరం వెరుగ గోవిందా శరణు శరణని చెప్పి తలనీలాలు ముక్కులు చెల్లించుకుని అన్నింటినీ దాటుకుని ఆనందనిలయంలో పరమ పురుషుణ్ణి కళ్ళారా చూడవరగానే అంతవరకు ఎక్కడ లేని ఇది వస్తుంది. ఆప్యాయంగా చూడాలనే తహతహతో పరవశించిపోతాం. అంతసేపు మన నాలుగుపై గోవిందనామం పరవళ్ళు తొక్కుతూనే ఉంటుంది దాని యాంత్రికంగా. అల్లన కళ్ళు విప్పి చూస్తేనే ఆనంద నిలయమంతటి నమస్కరిస్తాం. ఇలాంటి ఆనందానుభూతులు పొందిన మహనీయులు ఎందరో ఎందరో. వారి పేరు పేరు వరుసన మనం వందనాలు చెప్పుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది మనకి. అన్నమాచార్యులు, రామానుజులు, తరిగొండ వెంగమాంబ, తిరుమల నంబి, కురువన నంబి, తొండమాన్ చక్రవర్తి, అనంతాళ్వార్, యామునాచార్యులు వీరందరూ వెంకటేశ్వరుని భక్తి భోగంలో తరించి చరిత్ర సికకెక్కిన కథల వెనక ఉన్నది. దీనికి కారణం భక్తి, భక్తి. ఆ భక్తి వల్లే ఐహిక భుక్తి, జీవితంలో రక్తి, ఆఖరికి ముక్తి. ఇది శ్రీరాముని చేసిన వారికి ఇది భద్రం అవ్వాలనేటువంటి తీరుతెన్నులు మనకు కొట్టచ్చిన కనబడతాయి. అక్కడ ఏ ధనులైనా ఏవైనా అంత ఆనందం, ఆనందం, పరమానందం, పరమాద్భుతం, ఇది అదన్ని వర్ణించలేనటువంటి స్థాయి. ఒక క్షేత్రానికి వెళ్ళేటప్పుడు చాలా చరిత్ర ముందుగా తెలుసుకుని దాని మీద అవగాహన కలుగుని ఆ విధంగా మనం అనుభూతి పొందామా లేవని చెప్పి చేసుకోవాలి. అందుకు ముందు ఆయన అనుగ్రహానికి అర్హతకు నేను ఇందాక చెప్పినట్టుగా మనం ఎంతో భక్తి ప్రపత్తులు చేస్తే మనకి వెళ్ళే ప్రయాణం సుగమవుతుంది, అంత ఆనందం మన హృదయాల్లో నిక్షిప్తవుతుంది. హరి ఓం. గోవిందా గోవింద.